ప్రధాని మోడీ ప్రజా సంక్షేమ పథకాలను చూసి దేశ ప్రజలు మరోసారి మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారని కర్ణాటక రాష్ట్రం బెల్గాం ఎమ్మెల్యే, రాష్ట్ర పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి అభయ్ పాటిల్ తెలిపారు. ముచ్చటగా మూడోసారి దేశంలో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయమన్నారు. బుధవారం బీజేపీ నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ విజయ సంకల్ప మహాసమ్మేళనం అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కర్ణాటక రాష్ట్రం బెల్గాం ఎమ్మెల్యే, రాష్ట్ర పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి అభయ్ పాటిల్, నిర్మల్ నియోజకవర్గ M L A, assembly floor leader, B J P శాసనసభ పక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని మోడీ ప్రజా సంక్షేమ పథకాలను చూసి దేశ ప్రజలు మరోసారి మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారని, ముచ్చటగా మూడోసారి దేశం బీజేపీ ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి దేశంలో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయమన్నారు. దేశంలో మోడీ గాలి వీస్తోందని, మోడీ సునామీకి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కొట్టుకుపోవడం ఖాయమని అన్నారు. ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిచిన గొప్ప ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపిన గొప్ప నాయకుడు మోడీ అని, మూడోసారి మోడీ ప్రధానిని చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. నల్గొండలో నల్గొండ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నల్గొండ పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ చింతల రామచంద్రారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నూకల నరసింహారెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, శ్రీదేవి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
एक तरफ मोदी जी है जो विश्वमान्य नेता है और जो कहा है उसको हकीकत में बदला है, और दूसरी तरफ राहुल गांधी है जिनके पास कोई विजन नहीं है, सिर्फ उनका एक ही विजन है, मोदी हटाओ। वो खुद हटा नहीं सकते, ये जनता का काम है। जनता ने तो दो बार उनको पूर्ण बहुमत दिया है, ये ये बार तो तीन सौ सत्तर से भी ज़्यादा बहुमत देंगे। और निश्चित रूप से आने वाले पाँच साल में जो एक नदी नई दिशा मिलेगी भारत के, उसके साथ तेलंगाना का साउथ दक्षिण भारत में दो ही राज्य ऐसे हैं भारतीय जनता पार्टी के लिए, कर्नाटक और तेलंगाना। ये बार जो सीटें यहाँ पे बढ़ेगी निश्चित रूप से दस बारह का सीट बढ़ने के बाद में इसका असर निश्चित रूप से प्रदेश सरकार पे होगी। और दक्षिण भारत में आने वाले दिनों में भारतीय जनता पार्टी का प्रदेश सरकार भी एक बार कर्नाटक में बहुत बार हुआ है, उसका बाद कहीं तो सरकार बनेगी तो ये निश्चित रूप से तेलंगाना में बनेगी। हमारे यहाँ के नेतृत्व करने वाले, प्रदेश के नेतृत्व करने वाले अध्यक्ष जी रहेंगे, हमारे असेंबली में लीडर गिरीश महेश जी रहेंगे। ये सब लोगों ने अपना जो कार्य जो भी उनके मिला है वो बहुत हंड्रेड परसेंट उसको धरातल पर उतरने का काम कर रहे हैं। और ख़ास करके इस चुनाव में हमारे कैंडिडेट जितने भी हैं सत्रह के सत्रह पूरा कोशिश कर रहे हैं कि जीतने के लिए, और निश्चित रूप से जैसे जैसे आगे बढ़ रही है, चुनाव की माहौल बन रहा है, तो तेलंगाना का जो नारा है, मेरे ख्याल से हर आदमी का नारा, आप दस लोगों में मार्केट में, में पूछते हैं तो सात लोग बोलेंगे मोदी जी। तो ये जो चुनाव है निश्चित रूप से तेलंगाना के लिए नई दिशा देगी और हम जो चाहते हैं उससे भी ज़्यादा बेहतर रिजल्ट यहाँ पे आएगी।
మళ్ళీ రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని తీసుకొచ్చి వాళ్ళ నోటితో చెప్పించి నేను చెప్పలేదు, వాళ్ళు చెప్పిర్రు, నాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు ఈయన. ఈయన కేవలం అబద్ధపు మాటలతోటి, బూటకపు మాటలతోటి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు దయచేసి గమనించాలా, ఈ ప్రభుత్వం దగ్గర జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బు లేని పరిస్థితి. ఈరోజు యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే సంక్షేమ కార్యక్రమాలకి ఆయన అలొకేట్ చేసినటువంటి డబ్బు కూడా ఓపెన్ మార్కెట్లో యాభై తొమ్మిది అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నాడు. కేవలం కేవలం పదమూడు వారాలలో పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మళ్ళీ నిన్న నాలుగు వేల కోట్ల రూపాయల బాండ్లని ఓపెన్ ఆక్షన్లో ఓపెన్ ఆక్షన్లో ఈరోజు అమ్ముతున్నాడు. ఈరోజు తాకట్టు పెడుతున్నాడు, అమ్ముతున్నాడు, బాండ్లను పెట్టి మళ్ళీ నాలుగు వేల కోట్లు తెచ్చుకుంటున్నాడు. కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు ఏ రకంగా మీరు అమలు చేస్తారు, ఏ రకంగా ఇచ్చిన హామీలు అమలు చేస్తారో చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. మీరు కేవలం ఓట్లు అడుగుతున్నాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇండ్లు ఇస్తామంటున్నారు. ఇండ్లు కూడా మీరు ఇందిరమ్మ ఇళ్ళని పెట్టారు. పిఎం ఆవాస్ యోజన కింద, ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద తీసుకునేటువంటి ఇళ్ళని మీరు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అని చెప్తా ఉన్నారు. అది నరేంద్ర మోడీ గారి పథకం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, నిన్న ఫసల్ బీమా ఫసల్ బీమా పంట నష్టానికి ఇచ్చినటువంటి ఇన్సూరెన్స్ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు అప్రూవ్ చేసుకున్నారు. అంటే కేవలం పేర్లు మార్చి ఇందిరమ్మ పేరు పెట్టినంత మాత్రాన ప్ర ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు మీ కార్యక్రమాలు కావు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏ డబ్బు లేకున్నా, ఏ ఒక్క సోర్స్ లేకున్నా ఇవ్వలేమని తెలిసి కూడా బూటకపు అబద్ధపు మాటలతోటి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతూ, ఇదే మాదిరి నల్గొండ జిల్లాలో మా అభ్యర్థి సైదిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా నేను మరి ఇక్కడ ప్రజల్ని కోరుకుంటూ, కాషాయ జెండా ఖచ్చితంగా నల్గొండ జిల్లాలో ఎగురుతుందని, ఇక్కడ ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు నల్గొండ, భువనగిరి నియోజకవర్గాల్లో మేము బీజేపీ గెలుస్తుందని కూడా నేను తెలియజేస్తూ.